నమస్తే, ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. సో గాంధీ భవన్లో ప్రతి కొన్ని రోజులు ప్రతి వారంలో రెండు రోజులు ఇటు మంత్రులతో సంబంధించి సో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ రోజు తుమ్మల నాగేశ్వర వ్యవసాయ శాఖ మంత్రి కూడా తుమ్మల నాగేశ్వరరావు సంబంధించి సో ఈ రోజు వారి ముఖాముఖి కార్యక్రమం. సో ఈ ముఖాముఖి కార్యక్రమంలో సో చాలా పెద్ద ఎత్తున ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతుంది రైతు రుణమాఫీ చేసేసినామని చెప్పేసి రేవంత్ రెడ్డి చాలా పగడ్బందీ గట్టిగా కూడా చెప్తున్న విషయం. అంటే అందరికీ ఆల్మోస్ట్ రెండు లక్షల రుణమాఫీ అందరికీ అయిపోయిందని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. సో అటు మోదీ గారు కూడా సో రేవంత్ రెడ్డి రుణమాఫీ కాలేదని మోదీ గారు కూడా చెప్తున్న పరిస్థితి. సో ఈ విధంగా కంప్లీట్ గా నడుస్తున్న నేపథ్యంలో సో ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారితో సో ముఖాముఖి కార్యక్రమం ఉన్నప్పుడు సో కొంతమంది రైతులు కూడా వస్తున్నారు, ప్రధానంగా రైతులు. ఇంకోటి ఏంటంటే వాహిని టీవీకి చాలా సందర్భాలు ఇప్పుడు అన్నా నేను కాంగ్రెస్ కార్యకర్త, నేను కాంగ్రెస్ పార్టీ లీడర్ని, నాకే రుణమాఫీ కాలేదు అని చెప్పి. సో ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు కూడా, కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ ఉన్న నాయకులు కూడా ఉన్నారు. సో వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు అని చెప్పేసి ఈ రోజు గాంధీ భవన్కి రావడం జరిగింది. మాట్లాడదాం మనం. ఏం పేరే,
మల్లారెడ్డి, కల్లూరి మల్లారెడ్డి, యాదాద్రి భువనగిరి, రాజాపేట మండల్.
ఏ ఊరు నుంచి వచ్చారు? రైట్. సో ఎందుకు వచ్చారు గాంధీ భవన్కి, ఎందుకు వచ్చారు?
మేము గాంధీ భవన్ ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖాముఖి కార్యక్రమం, దాంట్లో రుణమాఫీ విషయంలో పెద్ద మొత్తంలో రుణమాఫీ దాంట్లో అంటే సగం మందికి అన్నం పెట్టి ఒక బంతికి పిలిచి అన్న సగం మంది పెట్టి సగం లేదని అంటే ఎంత బాధపడతారు బిడ్డ. ఎవరు మేము ఒక అరవై ఏడు అరవై ఐదు ఏళ్ళు సీనియర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి మన ఎంపీ ఎలక్షన్లో కూడా నేను కాంగ్రెస్ పనిచేసిన సార్. చూడండి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఏజెంట్గా కూర్చున్నా. ఏజెంట్ కూర్చోవాలంటే కూడా ఒక మా కావాలి, దమ్ము కావాలి.
కావాలి
ఎమ్మెల్యేకు ఎం ఎంపీకి ఏజెంట్గా కూర్చున్నాను. ఇది నాకే అంటే నా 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 ఇలాంటి రైతులకే అన్యాయం జరిగితే ఇక మామూలు కార్యకర్తలు ఏడికొస్తారు? మామూలు రైతులు గాంధీ భవన్ దగ్గరకు వచ్చేటోళ్ళేనా? ఇవాళ ఎవరు పేపర్ చూస్తారు, ఎవరు వస్తారు?
ఎంత కాలేదు రుణమాఫీ?
ఇగో లక్ష లక్ష రూపాయలు తీసుకున్నా, నాకు లక్ష తొంభై ఒక్క వెయ్యి మూడు వందల నలభై మూడు రూపాయలు ఉంది నా రుణం, రెండు లక్షల లోపు ఉంది. దీనికి ఏం చేస్తుండు, ఒక కుటుంబంలో ఒకటే కార్డుకు వర్తిస్తుంది.
అవును
ఒక కొడుకు మాపైతే తండ్రి, అంటే తండ్రి కొడుకు వేరుపడ్డాడు, నాకిద్దరు కొడుకులు, వాళ్ళు ఇద్దరు పాస్బుక్లు అలాగే ఉన్నాయి. మరి అదే మాట ముందు చెప్పాలి కదా, అదే మాట నువ్వు రుణం మళ్ళీ ఫస్ట్ కేసీఆర్ హయాంలో నాకు రుణమాఫీ అయింది, నాలుగు విడతలు జరిగింది, నాలుగు విడతల ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు మాఫీ అయింది.
అవును అవును
నా అదృష్టం. ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మనకు అన్యాయం అన్యాయం అవుతుంది అని చెప్తున్నా. ఇట్లా నా ఒక్క కాదు, చాలా మంది రైతులు.
మీ కొడుకులకైందా?
ఇప్పుడు నువ్వేమన్నావు, అయింది ఆయనకు లక్ష రూపాయలు మాపైంది, అబద్ధం ఎందుకు చెప్తాం? ఆయనకు అయింది, నాకు తండ్రిగా నాకే మాపి కాలే. ఆయన ఏమో హైదరాబాద్ ఉంటాడు, ఆయన పని చేసుకుంటాడు, నేను ఊర్లో ఉండి వ్యవసాయం చేసుకుంటాడు. ఇట్లాంటి వ్యవసాయ అంటే లింకు పెట్టడం, కట్ చేయడం. నేను అనేది ఏంటంటే నువ్వు అదే ఒక కుటుంబంలో ఒకరికైనా ఉంటుంది, తప్పేముంది?
ఫస్ట్ మేనిఫెస్టోలో అయిపోయింది
ఆ మేనిఫెస్టోలో ఏమన్నావు, నువ్వు ఎప్పుడు తీసుకున్నా నీకు రుణమాఫీ చేస్తా పో తెచ్చుకోపో అన్నారు రేవంత్ రెడ్డి. మా ఇవాళ ఎటువైనా అన్న రేవంత్ అన్న, ఇప్పుడు నువ్వు ఆడి ఆడ ఆడినాక ఓడి మళ్ళన్న అన్న, నువ్వు రుణమాఫీ విషయంలో నేను ఎవరు రెండు లక్షలు, ఇప్పుడు మోడీ కూడా విమర్శిస్తుండు, నేను రెండే రెండు లక్షలు ఎవరు చేయమన్నారు. మళ్ళీ దీనికి ఏం పెడతావు నువ్వు, ప్రధానమంత్రి పసలు దానికి దీనికి లింక్ పెడతావు. ఇప్పుడు ఆయన మోడీని విమర్శించేటోడు, మోడీ తప్పు చేసిండు కదా, ఏది వాళ్ళు ముప్పై లక్షల మందికి ఇస్తున్నారు వాడు మోడీ పైసలు రెండు వేలు.
అవును
మరి ఆయన ఏమో అనలేదు కదా, రుణమాఫీ చేస్తాను అనలేదు కదా. ఆయన శక్తి ఉన్నది రెండు రెండు వేలు మాఫ్ చేస్తుంటారు రైతు.
అవును.
నాకు మాఫ్ అయింది, మెసేజ్ చూపిస్తా, నాకు మూడు పైసలు పడుతున్నాయి. మరి రుణమాఫీ ఎందుకు ఆగింది? దీని మీద రుణమాఫీ మూడు పైసలు పడ్డప్పుడు, రెండు వేలు పడ్డప్పుడు నాకు రెండు లక్షల రుణమాఫీ కావాలా వద్దా?
అవును.
ఇగో బిడ్డ బ్యాంకులు నా అప్పుది, బ్యాంకు వాళ్ళు ఏమని మేము పంపినాం సార్, వాళ్ళదేం తప్పలేదు.
మరి బ్యాంకులు ఏమంటారు? బ్యాంకుల దగ్గర
బ్యాంకర్స్ ఏముంది అబద్ధం చెప్తారా? బ్యాంకు నాకు ఇచ్చిన లిస్ట్ ఇగో బ్యాంకులో నేను అప్పు తీసుకుంది మొత్తం వివరాలు ఉన్నాయి సార్. బ్యాంక్ ఎప్పటి నుంచి చెప్పారు, ఇగో కల్లూరు అకౌంట్ నెంబర్ మొత్తం ట్రాన్సాక్షన్ మొత్తం ఇచ్చారు లిస్ట్.
ఉంది. సో మళ్ళీ రేషన్ కార్డ్ ప్రామాణికంగా తీసుకోను అన్నారు కదా, రేషన్ కార్డ్ ప్రామాణికం మీ ఒక్కరికి ఉంది సపరేట్ గా, ఆయన కాలేదు.
ఇగో ration card, white ration card వైట్ కాలే.
మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అందరిది అయిపోయింది, అందరిది చేసేసినాం అంటారు కదా.
అదే అందుకే దీన్ని చూపిద్దామనే కదా ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా. ఫస్ట్ ఏమన్నావు, ఆగస్టు పదిహేను వరకు ముప్పై ఒక్క లక్షల మందికి రుణమాఫీ చేస్తాను నువ్వు ఇచ్చిన ముప్పై ఒక్క వేల కోట్లు నువ్వు అన్నమాట.
అవును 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 పదిహేను
ఇప్పుడు చేసింది ఎంత? పద్దెనిమిది వేల కోట్లు, ఇంకా పదమూడు వేల కోట్లు పెండింగ్. టెక్నిక్ అంటున్నావు, టెక్నిక్ టెక్నిక్ ఉంటే ఎంత ఉంటుంది సార్?
అవును
అవన్నీ మళ్ళీ ప్రభుత్వంలో అధికారులు చూసుకోవాలి కదా.
అవును.
ఏదన్నా పొరపాటు జరిగితే బ్యాంక్ కూడా తప్పు చేసినా, వ్యవసాయ అధికారి తప్పు చేసినా, ఏది జరిగినా మానవ లోపితే వ్యవసాయ అధికారులు దీన్ని పరిష్కారం చేసి నువ్వు తలుచుకుంటే ఎంతసేపు అట్లా అవుతుంది?
నీకు అధికారంలో ఎంతసేపు నీకు టెక్నికల్? అవును.
అది ఇది ఇదంతా నాన్చుడైంది ఎగ్గొట్టడానికే. దీన్ని ఎంత ఎగ్గొట్టడానికే నువ్వు ఫస్ట్ ఏమన్నా అరవై లక్షల మంది రైతులు అరువులు అన్నావు. ఇవాళ ఏం చేసుకొచ్చినావు? మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు ముప్పై నలభై లక్షలు అన్నావు. ఇవాళ ఇరవై లక్షల మందికి ఇచ్చినావు. ఇంకా పద్దెనిమిది మంది లక్షల రైతులలో అందులో నేను ఒక్కరిని. కాబట్టి వీళ్ళని స్వతరమే మానవత్వంగా ఆలోచించి చెయ్యి, లేదంటే దీని పరిణామం స్థానిక సంస్థల ఎన్నికలలో తప్పకుంటారు. ఈ అప్పు మాపుగానోడు వ్యతిరేకంగా పనిచేస్తాడా? పనిచేయడు. ఇప్పుడు నేను కాంగ్రెస్కి పనిచేసిన సార్, రేపు నేను కాంగ్రెస్కి ఎట్లా పనిచేస్తా?
చేస్తారా? అవును.
నా నాకు దెబ్బ కొట్టినావు కదా, నేను ఇవ్వమనలే, నేను మాపు చేయమనలే, నువ్వే అన్నావు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు, అందరికీ అన్నావు. ఇప్పుడు ఇవన్నీ కుండీలు పెట్టి ఇది ఇవన్నీ ఎగ్గొట్టడానికని దీన్ని మాత్రం వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తున్నా, తప్పకుండా వారు న్యాయం చేస్తారని ఆశతో వచ్చినాం సార్.
సో మీ ఒక్కరికైనా మీ ఊర్లో ఇంకా చాలా మంది కూడా కాలేదా
వంద మంది, రెండు మూడు వందల మంది ఉన్నారు సార్. ఒక ఒక్క ఊర్లోనే మండలంలో నాలుగైదు వేల మంది ఉన్నారు.
మీ ఊర్లో?
ఒక్క నా ఒక్కని స్వార్థంతో కాదు, ఇప్పుడు ఇట్లా ఇయ్యాలనే ఇచ్చిండు. ఇట్లా ఐదారు లక్షల మంది ఉన్నారు పెండింగ్లు ఉన్నారు. ఏది రేషన్ కార్డు లేని వాళ్ళు ఐదు లక్షల మంది, రేషన్ కార్డు ఉండి టెక్నికల్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఒక ఐదు లక్షల మంది రైతులు. ఇప్పుడు మొత్తం ఒక పద్దెనిమిది లక్షల ఇరవై లక్షల ఇరవై రెండు లక్షల మందికి ఇంకా పద్దెనిమిది లక్షల మంది ఇట్లా ఆగిపోయారు సార్, మిగిలిపోయారు. ఒక్కని గురించి మాట్లాడతారు ఇట్లాంటి వాళ్ళు నా అసలు వాళ్ళు ఇక్కడ గాంధీ భవన్ రావాలంటే అందరికీ తెలియదు కదా. అందు గురించే వాళ్ళందరి తరపున ఇది రుణమాఫీ నిజాయితీగా మీరు తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ మంత్రి కాబట్టి, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి వారు న్యాయం చేస్తారని వచ్చిన సార్ వారి దగ్గరికి. ఇది మీ దృష్టికి అదృష్టం, వాహిని తరపున మేము దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
సో ఈ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీకి పనిచేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మె ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీకి భువనగిరికి సంబంధించి, సో అక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి, సో వాళ్ళకి సపోర్ట్ గా పనిచేసి నేను బూత్ లో కూడా కూర్చున్నా. అలాంటి నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అయ్యండి, సో నాకు కూడా రుణమాఫీ కాలేదని చెప్పేసి తీసుకో అంటే ఇది లేదు, తప్పు లేదు, వ్యతిరేకం వ్యతిరేకం కాదు. సో కానీ మీరు చెప్పిందే చేయలేరు అని చెప్పేసి ఒక వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు చూపించడానికి వచ్చిన అని చెప్పేసి వాళ్ళ ఊరు తరఫున కూడా చాలా మంది వందల రైతులకు సంబంధించి వాళ్ళ సపోర్ట్ గా వచ్చిన అని చెప్పేసి కూడా చూస్తాం. సో మనం చూడొచ్చు ఇక్కడ వాళ్ళకి సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీ ఐడెంటిటీ కార్డు ఏదైతే ఉంటుందో కదా, సో ఐడెంటిటీ కార్డు కూడా ఉంది. అంటే తుమ్మల చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి పోలింగ్ టైంలో కూడా ఏజెంట్ గా కూడా పనిచేసిన అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఏజెంట్
సో ఇంకో ఇంకో రైతు కూడా ఉన్నారు, మాట్లాడదాం. మీ పేరే?
అది పటాన్చెరు మండల్, సంగారెడ్డి డిస్టిక్, లగడారం గ్రామం.
పటాన్చెరు మండల్.
పెద్ద చెరువు గురించి వచ్చిన నేను. పెద్ద చెరువు గిట్ట మూడు సార్లు ప్రెసిడెంట్ను.
అంటే ఏంది మీది పెద్ద చెరువు అంటే ఏంది?
అది చెరువు నీళ్లు పారుతాయి కదా, దాని కింద నాలుగు వందల ఎకరాలు ఆయకట్టు, మూడు వందల యాభై ఎకరాలు వరి నాట్లు వేస్తున్నారు. ఇక చెరువు అధ్వాన్నంగా అయ్యిందనమాట. దాన్ని తూమి ఇడిచేటోళ్ళు లేరు, కట్టేటోళ్ళు లేరు. రైతులే తూమి ఇడవాలి, కాలువ చేసుకునాలి, పంటలు పండించుకునాలి. రెండో పంట పెడదామంటే నీళ్లు ఉంటలేవు. అధ్వానంగా అలుగులు ఉన్నాయి, అలుగులు తీసేస్తున్నారు. రెండు వేల ఒకటి సంది దాన్ని నాగేశ్వరరావుతో చెప్పుదామంటని వచ్చినాం, బాగా కొరకు వచ్చినాం.
ఇక చెరువులు బాగోసం వచ్చారు.
నా ఒక్కనికే కాదు, నా
అవును.
మత్తడి తీసేస్తే ఉన్న నీళ్ళు వెళ్ళిపోతున్నాయి బిడ్డ.
నీళ్ళు వెళ్ళిపోతున్నాయి.
అయితే అట్లా నాలుగు వందల మంది రైతులు దెబ్బతింటారు, ఒక్కడు స్వార్థం కాదు.
రెండు
అట్లా నాలుగు వందల మందికి రైతులకు పంట ఇప్పుడు వాళ్ళు పండించుకునే వ్యవసాయము ఫస్ట్ పంట కాక రెండో పంట కూడా వస్తాయి నీళ్లు. అది సుమారు మూడు నాలుగు వందల ఎకరాల విస్తీర్ణం గల చెరువు, దాని కింద నాలుగు వందల ఎకరాల ఆయకట్టు.
ఉండాలి. ఎవరిని దొరికితే వాళ్ళు అలుగులు కూలగొడుతున్నారు.
దీని మీద దీని మీద అజమాయిషి లేకుండా ఎవరికి వారు ఇష్టం ఉన్నట్టు దాన్ని ధ్వంసం చేసి రెండో పంటకు నీళ్లు రాకుండా నాలుగు వందల కుటుంబాలను ఆగం చేస్తున్నారు.
ఎవరికి
దీని మీద తక్షణమే స్పందించి దాన్ని రక్షణ చేసి దాన్ని రెండు పంటలు ఇచ్చే విధంగా చర్య తీసుకోవాలి.
తెలియదు. నేను
హైడ్రా లాంటి వ్యవస్థ కూడా జిల్లాలలో కూడా విస్తరింపజేస్తామన్నారు కదా, మరి అక్కడ ఏమొస్తలే?
ఇంకా రాలే కదా అది, ఇది వ్యవసాయం కొరకే కదా.
అయితే ఇండ్లు కడితేనేమో బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్ పరిధిలో ఇండ్లు ఉంటేనేమో కూల్చుతురు. ఈ అసలు నాలానే సార్, ఇది మనం ఏమంటారు, మన చెరువు మత్తడి చెరువు మీదకెళ్ళి దుంకిపోతుంది. ఆ మత్తడి ఆ మత్తడినే ధ్వంసం చేస్తున్నారు. అంటే ఎట్లా అంటే ఇంతకుముందు విఆర్ఏలు విఆర్లు ఉండేది కదా, ఆ వ్యవస్థ లేచి తీసేసిరు కాబట్టి దాంతో నష్టం జరుగుతుంది బిడ్డ.
అవును. ఓకే.
అది ఉంటే వాళ్ళు అజమాయిష్ చేస్తారు, వాళ్ళు ఎంబడే ఎంఆర్ఓ కానీ ఎవరికైనా ఇన్ఫర్మేషన్
రెండో విషయము, మా ఊరు హైవేకు మూడు కిలోమీటర్లు ఉన్నది.
కాపీ.
హైవేకు మూడు కిలోమీటర్లు ఉంది. డంప్ యార్డ్ వేస్తారంట. డంప్ యార్డ్ గురించి చెప్పుదామంట గిట వద్దంటున్నారు ప్రజలు గిట వద్దంటున్నారు.
అంటే ఏమంటారు వద్దంటారు?
హైవేకు బొంబాయి హైవేకు రెండు కిలోమీటర్లు, మళ్ళీ ఊరు రెండు కిలోమీటర్లు. డంప్ యార్డ్ వేస్తే వాసన ఉంటుంది కదా, వీడికే ముప్పై కంకర మిషన్లు ఉన్నాయి, దాంతోనే ఎగదాల్తలేము. బర్మలు పెడితే ఇండ్లు వలిగిపోతున్నాయి, గోడలు కూలిపోతున్నాయి. అందుకొరకే డంప్ యార్డ్ గిట వద్దని గ్రామ తర గ్రామ తరపున.
చెప్పనీకి వచ్చారు, చెప్పనీకి వచ్చారు. కరెక్ట్.
సో రైట్, సో విన్నారు కదా ఈ విధంగా అంటే ఒక ఒక రైతు ఏమో సంబంధించి రుణమాఫీ కాలేదు, నేను కాంగ్రెస్ పార్టీ లీడర్ అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇంకో రైతు ఏమో వాళ్ళ ఊరి చెరువు బాగు కోసం అలాగే డంప్ యార్డ్ వాళ్ళ ఏరియాలో సో వాళ్ళ ఊరు డంప్ యార్డ్ నిర్మించే ప్రయత్నం జరుగుతుంది. సో దాన్ని కూడా వద్దు అని చెప్పేసి చెప్పడానికి వచ్చారు. సో ఇది ఈ విధంగా సో ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలా మందికి కూడా రుణమాఫీ కాలేదు అని చెప్పి చాలా సందర్భాలు వాహిని టీవీకి చెప్తా ఉన్నారు. సో ఈ రోజు ఇది సాక్ష్యం, ప్రత్యేక సాక్ష్యం అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో మాట్లాడదాం ఇంకా రైతులకు కావచ్చు, ఇంకా ప్రజలు ఏమైనా సమస్యల పైన వస్తే వారితో కూడా మాట్లాడదాం.
రెండో విషయం,
ఇంకో సమస్య ఉందంటే చెప్పండి.
రుణమాఫీ అంటే ఓనికి యాభై వేలు, ఓనికి రెండు వేలు. పంట పండాలంటే ఎంత అవుతుంది?
అవును
ఇప్పుడు మూడు వందల ఎకరాలు పంట పండిందంటే ఎంత పంట పండుతుంది?
అవును
ఐదు వందల పదిహేను కోటి యాభై లక్షలు పంట పండుతుంది.
అవును
అది నష్టం చేస్తారు కదా. అలుగులు తీసేసిన దాన్ని తగిన శ్రద్ధ తీసుకొని దాని మీద అధికారులు స్పందించాలని.
చేయాలి చెప్తాం. సో విన్నారు కదా. సో ఈ విధంగా రైతులకు సంబంధించిన సమస్యలు ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు ముఖాముఖి కార్యక్రమంలో సో చెప్పడానికి వచ్చారు అనమాట చాలా మంది రైతులు. సో మాట్లాడదాం మనం, ఇంకా రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, సో ఏ సమస్యల పైన వస్తుంది, దేనికోసం వస్తుంది అని చెప్పి మాట్లాడే ప్రయత్నం కూడా మనం చేద్దాం.